హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా దేవుని కోపాన్ని ఊహించారా? భక్తులను కోప్పడే దేవుడు ఒక్కసారిగా కోప్పడితే తనే శివుడిలా ప్రళయానికి రూపమవుతాడు. విష్ణువు యొక్క చతుర్థి అవతారం నరసింహుడు. శరీరం మానవుడు రూపంలో, కానీ ముఖం సింహంలా ఉంటుంది. ఈ రూపాన్ని ఆయన ఎందుకు తీసుకున్నారో తెలుసా? ధర్మాన్ని కాపాడడం కోసం మాత్రమే కాదు, ఆ కోపం అన్యాయాన్ని మింగేసే అగ్ని.
హిరణ్యకశిపుడు గర్వం బహిరంగంగా దేవుణ్ణి అవమానించడం. అప్పటి రాక్షసరాజు హిరణ్యకశిపుడు తానే దేవుణ్ణి మించినవాడని గర్వపడ్డాడు. తాను శాశ్వతుడిని అయిపోయాడని భ్రమపడ్డాడు. ఏ దిక్కున ఏ విధంగా చనిపోకుండా భూదేవతల దగ్గర వరాలు పొందాడు. అయితే అతని కొడుకు భక్త ప్రహ్లాదుడు విష్ణు భక్తుడిగా ఎదిగాడు. దీనికే కోపంతో హిరణ్యకశిపుడు తన కొడుకునే చంపాలనుకున్నాడు. నరసింహుని అవతారం. అందుకే ఓ రోజు సాయంత్రం వేళ ఒక స్తంభం నుంచి భయంకరమైన శబ్దంతో వచ్చాడు నరసింహుడు. నరసింహుడు అవతరించాడు. చేతిలో హిరణ్యకశిపుని ఎత్తుకొని మరణానికి మార్గం లేదన్న వరాన్ని ఎలాంటి షరతులు మిగలకుండా ఛేదించాడు. అదే ఓ మధ్యలో బీద సమయంలో ద్వారంపై కూర్చొని గోరువేళ్లతో అతని పొట్టను చింపి చంపాడు. దైవం కోపానికి అర్థం ఇదే. నరసింహుని కోపం ఆగపోవడం. కానీ సంహారం తర్వాత కూడా ఆ కోపం ఆగలేదు. దేవతలు భయంతో వణికిపోయారు. బ్రహ్మ, శివుడు కూడా దగ్గరికి వెళ్ళలేకపోయారు. అప్పుడు లక్ష్మీదేవి స్వయంగా పూజలు చేసి ఆయన కోపాన్ని శాంతిపరిచింది. నరసింహుడికి ప్రేమను చూపితే ఆయన ఎంత భయంకరమైన కోపాన్ని కూడా ఆపేస్తాడు. నేటికి ఆయన కోపం ఉంది అనే నమ్మకం. నేటికి భారతదేశంలో కొన్ని ఆలయాల్లో నరసింహుని ఉగ్రరూపాన్ని మాత్రమే ప్రతిష్ఠించారు. ఎందుకంటే ఏ ఆలయానికైనా వెళ్ళే ముందు శుద్ధిగా ఉండాలి, మనసు పవిత్రంగా ఉండాలి. ఒక చిన్న అశ్రద్ధ, దైవనింద లాంటి పనులు చేస్తే దాని ప్రభావం వెంటనే కనిపిస్తుంది. నిజంగా జరిగిన సంఘటన. కొన్ని సంవత్సరాల క్రితం ఒక యువకుడు రీల్స్ కోసం దేవుడి ముందు టెంపుల్లో ఫన్నీ డైలాగ్స్ చెప్పి వీడియో తీశాడు. ఆ వీడియోని అప్లోడ్ చేసిన మూడు రోజుల తర్వాత అతనికి రోడ్డుపై యాక్సిడెంట్ జరిగింది. బతికిన అద్దంలో తన ముఖం చూసే ధైర్యం లేకుండా పోయింది. గౌరవం వల్లే అనుగ్రహం. దేవుడిని భయంతో కాదు, గౌరవంతో చూడాలి. నరసింహుడు అలా కాపాడతాడు, మనకు తెలియకపోయినా. మనం జీవితం శుభంగా ఉండాలంటే ఆ కోపాన్ని అర్థం చేసుకునే నమస్కరించాలి. ఎందుకంటే కోపానికి రూపమైన ప్రేమతో మనల్ని కాపాడే దేవుడు నరసింహుడు.